కాదు, మొత్తం ఆల్ పార్టీస్, మీరు మళ్ళీ అంటారేమో, ఆల్ పార్టీస్ ఒకటే డిమాండ్. ఏమంటున్నాయి అంటే మాకు 665 పేజీల ఫుల్ నివేదిక కావాలి. మరి దాంట్లో పాజిటివ్గా ఏం రాసిల్లు, నెగిటివ్గా రాసిన మీ 60 పేజీల షార్ట్ కట్ చేసింది మాకొద్దు. ఇప్పుడు నేను హైదరాబాద్కు రావాలి, ఎగ్జాంపుల్ నేను నల్గొండ నుండి ఉన్నా, లేకపోతే టోల్గేట్ దాటిన బీబీ నగరో గట్కేసరో లేకపోతే అన్నోజిగూడనో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర హైవే మార్గంలో రావాలి. అట్లా కాదు నేను షార్ట్ కట్లు వస్తా షార్ట్ కట్ల పోతా అంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి కదా. ఇదంతా కూడా కనబడుతున్న విషయమే కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న ప్రతి ఎపిసోడ్ కూడా నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో 665 పేజీల నివేదిక ఏమైతే ఉందో దాన్ని 60 పేజీలకే ఎందుకు బయట పెట్టింది? 665 పేజీలకు సంబంధించి ఏడబోయినాయి, ఎంపిక చేసిన పేరాలు కానీ సెలెక్టెడ్ కామెంట్లు పొందుపరిచిన కానీ వాటన్నింటికి సంబంధించి ఏం జరిగింది? మీ అనుకూల మీడియాకే 3 రోజుల ముందు ఎట్లా లీక్ ఇచ్చిళ్ళు? మీ మీడియాకు, మీ భజన పేపర్లకు, మీ ఇన్ఫ్లుయెన్సర్లకు మీకు సంబంధించి ఎట్లా అప్డేట్ చేసిళ్ళు? దీని గురించి లేదు. కొందరు అవుట్, కొందరు టార్గెట్. అధికారుల పేర్ల ప్రస్తావనపై ఘోష్ కమిషన్ పక్షపాతం. సీఎం బాధ్యుడైనప్పుడు సీఎస్ బాధ్యులు కారా? మంత్రులు బాధ్యులైతే మరి ఆ శాఖల ఉన్నతాధికారులు, దాని సంగతి ఏంది? చాలా మంది ఉంటారు కదా. దాదాపుగా 4000 మందినేమో మీరు ప్రశ్నించిన అన్నారు, 2000 మందో 800 మందో, మరి ఏడబోయిందో ఏం కథనో చెప్పారు. తెలంగాణ ఇంజనీర్లకు అవమానం, రాత్రింబవలు పనిచేస్తే నేరస్తులుగా చిత్రీకరిస్తా, పక్కా పొలిటికల్ కమిషన్. పరిధి దాటి వ్యవహరించిన జస్టిస్ పిసి ఘోష్ రాజకీయ వ్యాఖ్యలతో నిండిపోయిన నివేదిక. మాజీ సీఎం కేసీఆర్ లక్ష్యంగా తీవ్ర ఆరోపణలు, ఆర్థిక శాఖ మంత్రిని కుట్రదారుగా అభివర్ణన, జరిగిన తప్పులను బదులు ఆరోపణలకే ప్రాధాన్యత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇది పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ పిసి ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో మనకు 665 పేజీలకు సంబంధించింది. కేవలం 60 పేజీలకు సంబంధించి అది బయట పెట్టడాన్ని తెలంగాణ సమాజం తీవ్రంగా ఖండిస్తున్నది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాస్తవాలను తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. దానికి సంబంధించి పూర్తిగా చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇక ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ నిన్న వీళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లో కొన్ని కీలక అంశాలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అంతా అన్నీ కేసీఆరే, కాళేశ్వరం ఏ టు జెడ్ కేసీఆర్ అంటే అక్కడ కేసీఆరే పోయిండు, కేసీఆరే పారబట్టిండు, కేసీఆరే మట్టి దవ్వుకున్నాడు, ఆ తట్టలో పోసుకున్నాడు, బయట పోసిండు, కేసీఆరే గడ్డ పారబట్టిండు, కేసీఆరే అదేంది జాయిండర్ ట్రాక్టర్లు లేకపోతే ఇతరత్ర అన్ని తెచ్చిండు, కేసీఆర్ ఒక్కడే చేసిండు బై. కార్మికులు చేయలే, ఇంజనీర్లు చేయలే, రాజకీయ నాయకులు, అధికారులు ఎవ్వరు చేయలే, ఒకే ఒక్కడు కేసీఆరే చేసిండా? రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన యొక్క పరిపాలనలో పూర్తి స్థాయిలో తన పర్యవేక్షణలో ఒక ప్రాజెక్టు కట్టినప్పుడు ప్రాజెక్టుకు సంబంధించిన తీవ్రత ఉంటుంది, ప్రమాదాలు జరగవచ్చు, లేకపోతే నీళ్లు వస్తాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, వాటన్నింటినీ చూడాలి కదా. అవన్నీ పక్కన పెట్టి కేసీఆర్ని A to Z బాధ్యుడు ఎట్లా చేసిలు? ఏమన్నా మీ దగ్గర చిత్రం పత్రం ఉందా? చిత్రగుప్త లెక్కలన్నా క్లారిటీగా ఉంటాయేమో, వీళ్ళ లెక్కల మొత్తం అబద్ధం, అసంబద్ధంగా ఉన్నాయి అనేది ఆరోపణ.
కేసీఆర్ తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండు ఒకటి. కేసీఆర్ మేడిగడ్డ దగ్గర బ్యారేజీని కట్టమన్నాడు. కేసీఆర్ అన్నారం సుందీలను కట్టమన్నాడు. కేసీఆర్ నిర్మాణం డిజైన్ లోపానికి కారణం. కేసీఆర్ బ్యారేజీల పర్యవేక్షణ పట్టించుకోలే. కేసీఆర్ బ్యారేజీల పర్యవేక్షణ పట్టించుకోలేట ఇనూరి. కేసీఆర్ వల్లనే మేడిగడ్డలో 2 పిల్లర్స్ కుంగిపోయినాయి. హరీష్ రావు ఈటల చెప్పినవి అన్ని అబద్ధాలే. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఉన్నది ఇదే. మీడియాకు బ్రీఫ్ ఇచ్చిన మంత్రులు ఉత్తమ్ భట్టి తొందరలోనే అసెంబ్లీలో పెడతాం, చర్చిస్తాం, చర్యలు తీసుకుంటాం, ఫైనల్ టచ్ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పారు. మొత్తానికి ఒకసారి చూడండి, 1 2 3 4 5 6 ఇక్కడ 5 5 గంతే 5 సందర్భాలలో కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్కు సంబంధించి చేసిలు. ఇక చూడుర్రి, ఇక కమిషన్ రిపోర్టా కాంగ్రెస్ రిపోర్టా, దీని గురించి ఏమన్నా చెప్తారా? కాళేశ్వరంపై మంత్రివర్గం ప్రకటించిన అంశాలపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్లోని అంశాలే కేబినెట్లో ప్రకటించారా లేక సొంత రిపోర్ట్ చెప్పిందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇన్నాళ్ళుగా కాంగ్రెస్ బీజేపీ చేసిన ఆరోపణలే ఇప్పుడు కమిషన్ రిపోర్ట్ పేరుతో చదివారన్న ఆరోపణలు వినబడుతున్నాయి. ఓవైపు కమిషన్ ఇచ్చిన సీల్డ్ కవర్ ఓపెన్ చేయకముందుకే కేసీఆర్ కారణమని ఎలా చెప్పిలు? ఫస్ట్ ఇది చెప్పాలి. కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని సీల్డ్ కవర్ ఓపెన్ చేయలే, కానీ వీళ్ళు ఎలా కేసీఆర్ పేరు చెప్పారు? ఒకటి దీనికి క్లారిటీ లేదండి అని డౌట్స్ వస్తున్నాయి. ఒకవేళ కేసీఆర్ హరీష్ రావు ఈటలదే తప్పన్నట్టుగా రిపోర్ట్ ఇవ్వడం వెనుక ఉన్న అనుమానాలు కూడా కదులుతున్నాయి. ఏది అనుమానాలు కలుగుతున్నాయి. కమిషన్ రిపోర్టా కాంగ్రెస్ రిపోర్టా? ఉత్తమ్ బట్టి వెల్లడించిన అంశాలపై అనుమానాలు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్లోని అంశాలే కేబినెట్ ప్రకటించిందా, సొంత రిపోర్టు చెప్పిందా? మంత్రులు చెప్పిన అంశాలపై కమిషన్ రిపోర్ట్లో ఉంటే అవన్నీ ఇన్నాళ్ళు కాంగ్రెస్ బీజేపీ ఆరోపణలే, అన్నింటికీ కేసీఆరే కారణమంటున్న ప్రకటన కేవలం కేసీఆర్ హరీష్ రావు ఈటలదే తప్పన్నట్టుగా రిపోర్టు. కమిషన్ నివేదికలో అదే ఉందని పదే పదే ఉద్ఘాటన. 16 నెలల పాటు 115 మందిని విచారించిన కమిషన్. రాజకీయ నాయకుల విచారణ కోసం కమిషన్ గడువును 3 నెలలు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇంత క్లారిటీగా ప్రభుత్వానికి సంబంధించి ఇగో సీల్డ్ కవర్, ఇగో చూడురయ్యా, మళ్ళీ కనవాలే అంటారు, ఇగో చూడుర్రి కనబడ్డదా ఇది? ఈ సీల్డ్ కవర్ కనబడుతుందా? దీని సీల్డ్ కవర్ ఓపెన్ కూడా చేయలే వీళ్ళు. నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే వాస్తవాలు ఎందుకు చెప్పలేకపోయారు? సీల్డ్ కవర్ ఓపెన్ చేయకుండా 665 పేజీలకు సంబంధించిన నివేదిక ఇల్లుంటే 60 పేజీల నివేదికకు సంబంధించి ఎట్లా పెట్టిలు? ఈ సీల్డ్ కవర్ ఓపెన్ చేయకుండా వీళ్ళు ఎట్లా ఆరోపణలు చేసింది? ఇది సీల్డ్ కవర్, మళ్ళీ చెప్తున్నా, ఇది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి Ghosh commission, ఏ కమిషన్, PC Ghosh commission అంటారు కదా మీరు, ఆ కమిషన్కు సంబంధించిన సీల్డ్ కవర్. దీనికి సంబంధించి ఇప్పటి వరకు బయట పెట్టలే. పెట్టకుండానే కేసీఆర్ మీద ఆరోపణలు ఎట్లా చేస్తున్నా? ఈ విషయంలో ఒకసారి తెలంగాణ సమాజాన్ని ఆలోచించమని నేను చెప్తున్నా. ఇక దాంతో పాటుగా ఇక ప్రధానంగా కూడా నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్పేది ఒకటే, YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ప్రతి ఒక్కరు కూడా నేనేమంటున్నానంటే YRTV Telugu news ఛానల్ని ఎందుకు చూడాలంటే వాస్తవాల ప్రతిదృశ్యం. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడ లైక్ చేయండి. ఇక మనం తెలంగాణ రాజకీయంగా ఇది వార్ నడుస్తున్నది కాబట్టి దాని గురించి చర్చించాం. ఇక తెలంగాణలో కొన్ని సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కాళేశ్వరం విషయం మాత్రమే కనబడుతున్నదా? మరి ఏ అంశాలు కనిపించట్లేదా? ఎందుకు బీఆర్ఎస్ పార్టీని ముక్కలుగా చేయాలనుకుంటుంది? బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అంతర్యుద్ధం ఉందా? లేదా బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఆగం చేసే ప్రయత్నం జరుగుతున్నది? ఈ అంశాలకు సంబంధించి ఒక ప్రధానమైన ఎపిసోడ్.